తీరొక పూల పండుగ పిలిచే బతుకమ్మ తెలంగాణ సంస్కృతి సౌందర్యాన్ని, సౌరభాన్ని ప్రపంచానికి చాటే వేడుక. పూలను దైవంగా ఆరాధించే ఈ పండుగ అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై 9 రోజుల పాటు ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ తొలి రోజు వేడుక ఎంగిలి పూల బతుకమ్మ, దాని నేపథ్యం గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో వివరంగా తెలుసుకుందాం.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
బతుకమ్మ అంటే జీవన శక్తి, సృష్టి, ప్రకృతి ఆరాధన. ఈ పండుగలలో మహిళలు, చిన్నారులు పొలాలు, గట్లు, చెట్ల చుట్టూ తిరిగి సేకరించిన తీరొక్క పూలతో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ పితృపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ రోజును ప్రజలు పితృమాస అని పిలుస్తారు. ఈ సందర్భంలో పూర్వీకులను స్మరించుకుంటూ ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎంగిలి పూల బతుకమ్మకు ఈ పేరు రావటం వెనుక ఓ ప్రత్యేక నేపథ్యం ఉంది. పితృపక్ష అమావాస్య రోజున పూర్వీకులను తలంచుకుంటూ ధార్మిక కార్యక్రమాలు పూర్తి చేసిన తరువాత భోజనం చేస్తారు. ఈ భోజనాన్ని తెలంగాణలో ఎంగిలి పడటం అంటారు. ఈ రోజు భోజనం తర్వాత పూలతో బతుకమ్మను తయారు చేయటం వల్ల దీనిని ఎంగిలి పూల బతుకమ్మని పిలుస్తారు. ఈ రోజు మహిళలు తంగేడు, గునుగు, తామర, చామంతి, బంతి పూలతో బతుకమ్మను స్తూపం, శంఖం లేదా గోపురం ఆకారంలో అమర్చుకుంటారు. ఈరోజు గౌరీదేవికి ప్రత్యేక నైవేద్యం సమర్పిస్తారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలతో తయారు చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి అర్పించి ఆ తర్వాత బతుకమ్మ చుట్టూ గుండ్రంగా చేరి పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. ఈ వేడుకలు కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా సమాజంలో సామరస్యాన్ని, స్త్రీ శక్తిని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాయి. ఎంగిలిపూల బతుకమ్మ తెలంగాణ సంస్కృతిలో ప్రకృతి, ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యతల సమ్మేళనం. ఈ రోజు నుంచి మొదలై 9 రోజుల పాటు జరిగే ఈ సంబరాలు దేశ విదేశాల్లోని తెలంగాణ ప్రజలను ఒక తాటిపైకి తెస్తాయి. ఈ వేడుకలతో మన సంప్రదాయాలను గౌరవిస్తూ భావితరాలకు అందిద్దాం. Bureau report, Doordarshan news.